వెన్నెల కోసం తెలుసుకుందామని చెప్పి వరలక్ష్మి స్వామీజీ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల ఫోటోని చూపించి, తిను నా పాప, నా కన్న పేగు తెంచుకొని పుట్టిన పాప, మేము విడిపోయి 11 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు ఎలా ఉందో ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఈ ఫోటోని చూసి కాస్త నాకు తను ఎలా ఉందో ఎక్కడ ఉందో కాస్త చెప్పగలరా అని చెప్పేసి అయితే స్వామీజీకి తన ఫోటోని ఇస్తూ ఉంటుంది. ఇంతలో స్వామీజీ తన ఫోటోని చూసి, తిను పుట్టిన గడియలు ఏమీ బాగోలేదు, చాలా బలహీనమైన గడియలు, తిను చాలా గండాలే దాటుకుంటూ వస్తుంది. తన వాళ్ళు అనుకున్న వాళ్ళే తనని బాగా హింసిస్తున్నారు. తను ఇప్పుడు ఎలా ఉంది అంటే చాలా గండాల్లోనే ఉంది, చాలా పెద్ద ప్రమాదంలోనే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునా స్వామి, మీరు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీ అయితే, అవునమ్మా నేను చెప్తుంది చాలా నిజం, ఎందుకంటే తను చాలా పెద్ద ప్రమాదంలోనే ఉంది, తన వాళ్ళే తనని కాల్చుకొని తింటున్నారు. ఇప్పుడు ఆ పాపకు చాలా ఎక్కువ గండమే ఉంది, తను ఎక్కడ ఉందో సరిగ్గా తెలుసుకొని మీరు వెళ్ళి తనని కాపాడడం చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇప్పుడు ఎక్కడ ఉందో ఎలా వెతకగలను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.